అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం ముందుగా వీరికే డబ్బులు అయితే విడుదల చేయబోతుందని ప్రభుత్వం అఫీషియల్గా ప్రకటించింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకానికి తక్కువ దరఖాస్తులు అయితే వచ్చినాయి. మొదటి రెండు కేటగిరీలకి రుణం తక్కువ స్పందన ఉండటంతో అర్హులైన వారందరికీ లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. సో తాజాగా సమాచారం ప్రకారం ముఖ్యంగా మొదటి రెండు కేటగిరీల రుణాల స్పందన తక్కువగా ఉండటంతో ఈ కేటగిరీ వారికి దరఖాస్తు చేసుకున్న వారందరికీ పూర్తి స్థాయిలో లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంది. నాలుగు లక్షల విలువైన యూనిట్ల కోసం ఎక్కువ మంది దరఖాస్తులు అయితే వచ్చినప్పటికీ తక్కువ దరఖాస్తులు వచ్చిన కేటగిరీలు ఏదైతే మొదటి రెండు కేటగిరీలు ఉంటాయో వారికి పూర్తి స్థాయిలో మొదటగానే రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగిందనమాట. సో తెలంగాణ యువతకు ప్రత్యేకంగా సాయం అయితే అందిస్తుంది కదా ఈ పథకం ద్వారా, వివిధ కేటగిరీల ద్వారా అయితే అయితే ఒకటి రెండు కేటగిరీలకి అయితే పూర్తి స్థాయిలో ఇస్తారు. అయితే ఎక్కువ దరఖాస్తులు వచ్చినటువంటి ఒకటి రెండు కేటగిరీలకు కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దీనికి స్క్రూటినీ చేసి మరలా ఈ యొక్క ఏవైతే పత్రాలను అవన్నీ స్క్రూటినీ చేసి అలాగే క్యాస్ట్ వైజ్గా బ్యాంకుల వైజ్గా విడదీసి మరలా వీరికి ట్రైనింగ్ ఇవ్వడం, మరలా వీరికి అనుభవం వచ్చాక వీరికి సంబంధించినటువంటి ఏవైతే సర్టిఫికెట్స్ ఉంటాయో అవన్నీ కూడా మంజూరు చేయడం, అలాగే యూనిట్లు సరిగ్గా నలపగలరా లేరా అని వీరికి సర్వే లాంటివి చేయడం అయితే జరుగుతుందన్నమాట రెండు మూడు కేటగిరీలో. సో ఈ యొక్క మొదటి కేటగిరీ వరకు మాత్రం మొదటగా డబ్బులు అయితే అందించేస్తూ ఉన్నారు. ఎందుకంటే లక్ష అలాగే యాభై వేలు యాభై వేలు వరకు పూర్తి స్థాయి రుణమాఫీ, అలాగే లక్ష ఉన్న వరకు తొంభై వేలు, ఇంకా కట్టాల్సింది తిరిగి పదివేలే కనుక వీరికి కూడా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే ఇచ్చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేసింది కనుక. సో ఈ యొక్క మిగిలిన కేటగిరీలు ఏవైతే ఉన్నాయో వీరికైతే మ్యాక్సిమం ఆగస్టు ఈ జూ జూలై పైనే వీరికి యూనిట్లు మంజూరుకి అయితే సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జూన్ రెండున మంజూరు పత్రాలు ఇచ్చినప్పటికీ మరలా ట్రైనింగు, బ్యాంక్ లింకేజు, మరలా సబ్సిడీ హోల్డ్ ఇవన్నీ చూసుకున్నట్లయితే మినిమం ఈ సంవత్సరం చివరాఖరి వరకు కూడా ఈ నిరుద్యోగ ఏదైతే రుణాలు ఉన్నాయో సాగే అవకాశం అయితే ఉందన్నమాట. సో మొదటి రెండు కేటగిరీల వరకు గుడ్ న్యూస్ అనుకోవచ్చు. వారికైతే నిధులైతే ఎటువంటి డోకా లేకుండా అయితే మంజూరు అయితే చేసేస్తున్నారన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.